సో హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. ప్యూర్ కాటన్ అండి, ఫ్యాబ్రిక్ హెవీ కాటన్ అనమాట. సో ఒకసారి డ్రెస్ అయితే లుక్ వైజ్ చూసేయండి. 2 పీస్ సెట్ అయితే వస్తుంది అనమాట. కోట్ మోడల్ అయితే వచ్చేస్తుంది. సో ఇక్కడ వచ్చేసి ఈ విధంగా కింద గేరా దగ్గర ఒకసారి చూసేయండి, ఈ విధంగా డిజైన్ అయితే వస్తుంది అనమాట. ఫ్లేర్ కూడా చాలా బాగుంటుంది. సో ఇక్కడ వచ్చేసి ఇట్లా డిజైన్ అయితే ఉందన్నమాట. సో ఇదంతా కూడా మీకు చికెన్ వర్క్ స్టైల్లో అయితే ఉంటుంది. సో ఎస్పెషల్లీ కోట్ అయితే సూపర్ అండి. నాకు కోట్ చాలా బాగా నచ్చింది, ఫ్యాబ్రిక్ కూడా సూపర్గా ఉందన్నమాట. సో కోట్కి ఇక్కడ కింద చూసేయండి, ఫ్రిల్స్ టైప్లో డిజైన్ అయితే వచ్చేసింది అనమాట. సో ఇక్కడ ఫ్రంట్ ఇట్లా టజిల్స్ టైప్లో కూడా ఉంది, చాలా బాగుంది కోట్. సో ఈ కోట్ వేరే వాటికి కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు అండి, 2 in 1గా యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో దీనికి యోపాట్ కోట్ ఉంటుంది కాబట్టి ఈ విధంగా ప్లెయిన్ అయితే వచ్చేసింది. ఒకసారి చూడండి, హ్యాండ్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. క్వాలిటీ అయితే చాలా బాగుందండి, heavy cotton and white colour అండి, ప్యూర్ వైట్ అండి. సో టోటల్గా డ్రెస్ లుక్ అయితే ఒకసారి చూసేయండి. 100% బెస్ట్ ఫీడ్బ్యాక్ ఐటమ్ అండి. కొన్ని కొన్ని కలెక్షన్ చూసేస్తే అట్లా అర్థమైపోతుంది అనమాట, అంత బాగుందన్నమాట కలెక్షన్. సో సారీ ఫ్యాబ్రిక్ ఒకసారి చూసేయండి. సో హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. Pure georgette western wear crushed అనమాట. సో ఫ్యాబ్రిక్ ఒకసారి చూసేయండి, సూపర్గా ఉంది, చాలా స్మూత్గా ఉంటుంది అనమాట ఫ్యాబ్రిక్ వచ్చేసి. అండ్ వైట్ కలర్ కాంబినేషన్తో వచ్చేసి చూసేయండి, పింక్ ఆరెంజ్ ఫ్లవర్స్ చాలా బాగుందండి. సో యో పార్ట్ వచ్చేసి క్రష్డ్ అయితే వచ్చేసింది అనమాట, ఒకసారి చూసేయండి. అండ్ ఫుల్ క్రష్డ్ డ్రెస్ అంతా కూడా ఫుల్ క్రష్డ్ అనమాట. యో పార్ట్ దగ్గర ఇంకా కొంచెం ఎక్కువ క్రష్ వస్తుంది, ఈ విధంగా అయితే వస్తుంది అనమాట. సో నడుము దగ్గర వచ్చేసి స్ట్రెచ్ వస్తుంది, హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. సో బ్యాక్ థ్రెడ్స్ కూడా ఉంటాయి. వైట్ కలర్ కాంబినేషన్ అండి, సూపర్గా ఉంది. సో ఈ సమ్మర్లో ఇలాంటి లైట్ కలర్సే కదా వేసేది, అందుకని ఆల్మోస్ట్ ఈసారి లైట్ కలర్స్ అయితే తీసుకొచ్చేసాను. ఒకసారి చూసేయండి. సో టోటల్గా డ్రెస్ లుక్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. సో సైజెస్ ఉంటాయి. వావ్, నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దామండి. ప్యూర్ కాటన్ అండి, ఫ్యాబ్రిక్ అయితే సూపర్గా ఉందన్నమాట, హెవీ కాటన్. సో డ్రెస్ కూడా లుక్ వైజ్ రియల్ అండి, చాలా బాగుంది. లైట్ కలర్ కాంబినేషన్ అనమాట, పింక్ కలర్ అయితే వస్తుంది. సో ఈ సమ్మర్లో లైట్ కలర్ కాంబినేషన్సే మనకి చాలా బాగుంటుంది వేర్ చేస్తే. సో దీని ఫ్లేర్ కూడా చూసేయండి, చాలా పెద్దగా వస్తుంది. సో ఇన్నర్ లైనింగ్ కూడా ఉంటుంది అనమాట.
సో లాస్ట్ టైం ఈ కలెక్షన్ తెచ్చాం కదా, మళ్ళీ రీస్టాక్ అయితే అయిందనమాట. సో మంచిగా ఫొటోస్ తీసి పెడుతున్నాను, ఒకసారి చూసేయండి. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా 3/4 స్లీవ్స్ వస్తాయి అనమాట. సో దీనికి యోపట్ చాలా బాగుంటుందండి. సో ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. సో ఇట్లా లేయర్ టైప్లో వస్తుంది, ఇట్లా చాలా బాగుంది. So pink colour combination, sizes అయితే M to XL వరకు ఉంటాయండి. సో టోటల్గా డ్రెస్ లుక్ చూసేయండి. ఒకసారి ఫ్యాబ్రిక్ చూడండి దగ్గర నుంచి, ప్యూర్ కాటన్ అండి, చాలా బాగుంది. సో హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. 2 piece set palazzo set అయితే వచ్చేసింది, ఒకసారి చూసేయండి. సో ప్లాజో వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. సో ఫాయిల్ ప్రింట్ అయితే ఉంటుంది, ప్రింట్ కూడా ఏం పోదండి, full washable rough and tough అనమాట. సో టాప్ వచ్చేసి స్ట్రైట్ కట్ అయితే వచ్చేసింది. సో యో పార్ట్ వచ్చేసి ఈ విధంగా అయితే చాలా సింపుల్ డిజైన్ అయితే వచ్చేసింది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 స్లీవ్స్ అయితే వస్తాయి అనమాట. సో డ్రెస్ లుక్ అయితే టోటల్గా ఒకసారి చూసేయండి. బ్లాక్ కలర్ కాంబినేషన్, ఫ్యాబ్రిక్ వచ్చేసి రయాన్ కాటన్ అయితే వస్తుంది. సో టోటల్గా డ్రెస్ లుక్ చూసండి, ఈ విధంగా ఉంది. సో సైజెస్ కూడా ఉంటాయండి. ఒకసారి నేను సైజెస్ చెక్ చేసుకొని డిస్క్రిప్షన్లో అయితే పెడతాను. మ్యాక్సిమం M to XL ఉంటుంది. ఒకసారి XXL check చేసుకొని నేను డిస్క్రిప్షన్లో క్లియర్గా పెడతాను.